మీ అందరినీ సిద్ధం చేసుకొని తాను సిద్ధపడి సుమారు నూట నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఇక్కడి వరకు చేరుకున్నటువంటి మిత్రులు పరమేశ్వర్ పాటిల్ గారు వారితో పాటు వచ్చిన మిత్రులు ఇతరత్రాలు వచ్చిన మిత్రులు మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా నమస్కారం ఈరోజు పరమేశ్వర్ పాటిల్ పాదయాత్ర చేయాలని అనుకున్నాడు ఏంటి కారణం ఎందుకోసం ఆయన పాదయాత్ర చేయాలి ఈ పార్టీని బలోపేతం చేయాలి ముందుకు పోవాలి అని ఎందుకు అనుకోవాల్సి వచ్చింది దానికి ఒక బలమైన కారణం ఉంటుంది ఏది ఊరికే ఉండదు తమాషకు ఉండదు బీఆర్ఎస్ పార్టీ పుట్టుకనే ఒక తమాషా ఆశా మాషిక ఏదో తమాషకు రాజకీయాల కోసం పుట్టింది కాదు రాజకీయమే అనుకుంటే మీ మధ్యలో కొంతమంది ఏడాకుల మిత్రుల్లో ఉన్నారని నాకు ఇంతకుముందు హరీష్ చెప్పినాడు అప్పుడు నేను మంత్రిగా ఉండే టైంలో ఏడాకుల పల్లెకి నేను ఆ ఏడాకుల పల్లె చెరువు ఇవాళ పడుచుకోకపోతే ఆ రోజు నేనే నిలబడి బ్రహ్మాండంగా చేస్తే ఇప్పుడు ఆ చెరువు అన్నం పెడతా ఉంది మనకు అధికారం లేకపోవడమో పదవులు లేకపోవడమో రాజకీయాల కోసమో పుట్టిన పార్టీ కాది మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే ఇలా పరమేశ్వర్ పాటిల్తో పాటు వచ్చిన మిత్రులు మీరు చాలా దీక్షతో వచ్చినారు మిగతా మిత్రులు కూడా దయచేసి వచ్చిన వాళ్ళు నేను అందరికీ కూడా కోరేది ఒక చారి చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతుల్లో చిక్కి విలవిల్లాడి అయిపోయిన పరిస్థితి మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి మీరు జహీరాబాద్ నుంచి వచ్చినారు కాబట్టి నేను ఉద్యమానికి ఇక పోవాలి ఇక తప్పదు తెలంగాణ అయితే తప్ప ఈ గడ్డకు విముక్తి రాదు ఈ రైతులు బాగుపడరు ఖచ్చితంగా ఆరు నూరైనా తేల్చుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన నిర్ణయానికి వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో నాకు ఒక భూమి ఉంది ఇక గవర్నమెంట్ ఇళ్ళలో మనం ఉండొద్దు కదా ఉద్యమం చేసేటప్పుడు ఇండిపెండెంట్గానే ఉండాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ భూమిని అమ్మేసి బంజారాయల్స్లో నేను ఉండే ఇల్లు కొనుక్కున్నా కొన్ని డబ్బులు మిగిలిన ఉండే మిగతా కన్నా భూమి కొందామంటే ఒక ఆయన కలిసింది నాకు వాళ్ళు కలిసిన ఆయన కాలేస్తే ఆయన గోపాలకృష్ణారెడ్డి అని నా దోస్తుండే ఎక్కడ పోయిన వాడిని ఇట్లా ఇల్లు కట్టుకుంటున్నా అని చెప్పి కొన్ని డబ్బుల్ని భూమి కొనుక్కోవాలంటే ఏ నెల్లూరు ఆయన ఒక ఆయన ఉన్నాడు నేను దగ్గర చెప్తాను ఈ వస్తాడు ఆయన దిశకపోయి నీకు భూములు చూపెడతాడు అని చెప్పాను ఎవరు నెల్లూరు ఆయన సరే కానీ మానకతామని నేను పొద్దున వచ్చింది వచ్చిన తర్వాత పోదాం సార్ అని బయలుదేరింది బయలుదేరిన తర్వాత ఇంకా చక్కగా నారాయణకెడ దాకా పోవాలి సార్ అని సరే మంచిది పా అని చెప్పి సదా కన్నా ముందు నుంచి ఉప్పు తింటారు సదాశిపేట కన్నా ముందు నుంచి ఆడ పదిహేడు వందల ఎకరాలు ఆయనే అడ్వాన్స్ ఇచ్చింది పదిహేడు వందలు ఇక్కడ ఆ నుంచి ముందుకు పోతుంటే ఇది అనేది ఇది అనేది ఇది పలానని చెప్పుకుంటూ చెప్పుకుంటా జహీరాబాద్ టౌన్కి వచ్చింది వచ్చిన తర్వాత కొంచెం మన ఇక్కడ మొగడంపల్లి మండల్ అయిందేమో దిక్కు తీసుకొని పోయి కొంత దూరం అప్పుడు జహీరాబాద్ మండలం ఉండేది తీసుకొని పోయి చూపించింది ఇవన్నీ ఫలాన్ని పలాంది అందులో ఒక్కంది కూడా మన తెలంగాణ నుండి అన్ని ఆంధ్రలో పెళ్ళి సరే ఇంకేం చూపెడుతున్నాడు నేను ఇంకా చాలా ఉన్నాయి సార్ నారాయణ కేడిది కూడా పోవాలి నాకు అర్థమవుతుంది కదా తెలుస్తుంది కదా అని చెప్పి సరే లద్దు బావిసే రేపు తిరుగుదామని చెప్పి తెల్లారు మళ్ళీ తీసుకొని పోయినాం ఇక పోయి అటు నారాయణ కేడిది చాలా దూరం పోయినాం మన బీదర్ రోడ్ పోయి పోతాం కదా అటు చాలా దూరం పోతే ఈయన అరవై ఎకరాలన్నది నన్ను దొలకపోయినాది అలా చెరుకు పెడుతున్నారు జరిగి మళ్ళీ మూడం పల్లి జైరాబాద్ రోజు మండలం తీసుకొచ్చి వచ్చిన మన బుధేరా గుట్ట ఉంటుంది కదా అసలు మట్టి గుట్ట ఎక్కించి నిలబడితే మొత్తం కనబడుతున్నాయి ఇట్లా మామిడి తోటలు ఫామ్ హౌస్లు అలా చూపెడుతుంది ఇదే వాళ్ళ దాంట్లో ఇది ఇది గారి గారిదండి మూడు వందల ఎకరాలు ఇది పలానా అన్ని ఆంధ్రలో పేలే మన జైరాబాద్ నియోజకవర్గంలో కూడా నారాయణకే నియోజకవర్గంలో కూడా అవి చూసిన తర్వాత నేను రాత్రి హైదరాబాద్ వచ్చిన తర్వాత మిత్రులతో మాట్లాడి ఇక ఉన్న తెలంగాణ ఇప్పటికే పోయింది ఆరు నూరైనా సరే తెలంగాణ కావాల్సిందిగా పోయినా సరే జైరాబాద్ నారాయణ కేటిన తర్వాతనే ఇంకింత బలమైన నిర్ణయం తీసుకొని మొండిగా పోరాటానికి పోయినాం ఇక్కడ ఒక విషయం కూడా మీరు గమనించాలి ఇంకో విషయం కూడా మీకు నేను చెప్పాలి అయితే ఇతరులు వచ్చి తెలంగాణ భూములు ఆక్రమించడానికి తెలంగాణ ఉద్యోగాలు కొట్టేయడానికి తెలంగాణ నీళ్లు మలుపుకొని పోవడానికి ఎవరు కారణం దీనికి దయచేసి బాగా ఆలోచన నేను చెప్పేది వట్టి ముచ్చట కాదు మీరు వచ్చిన వాళ్ళు కూడా వట్టి వాళ్ళు కాదు ఎందుకు జరిగింది అరవై ఏళ్ళు తెలంగాణతోని ఈ పరాశకాలు ఎవరు ఆజ్ఞుడు ఎవడు నేను కారకులు ఎవరు ఇది చాలా ముఖ్యమైన విషయం దయచేసి నేను చెప్పేది వినాలి మీరు వెళ్ళిన తర్వాత ఈ గ్రామాలలో చర్చ కూడా పెట్టాలని కోరుతున్నా తెలంగాణ ఆగమైపోవద్దు కదా నవ్వటం ముందు జారిపడద్దు కదా మనకు కూడా చీము నెత్తురు పౌరుషం ఉండాలి కదా ఏం జరిగింది ఎవడు నేను నాశనం పట్టించినాడు ఎవడు కాదు కాదు మన తెలంగాణ సింపుల్ ముచ్చరా కదా దోపిడీ చేద్దామని చూడు ఎప్పుడు దోపిడీదారుడే కానీ వాన్ని సర్ది కట్టిన వాడు నేను ఉద్యమంలో చెప్పే కదా కత్తి ఆంధ్ర ఉందే కానీ పొడిచేటోడు తెలంగాణ ఉండే వాస్తవం చెప్తున్నానండి మీకు ఆ కూడా అదే కథ తెలంగాణలో గట్టిగుంటే ఉంటే ఆనాడున్న కాంగ్రెస్ నాయకులు లేదు సమస్య లేదు మాదేమి ఉంటామంటే ఎందుకు కలుపుదు ఆంధ్రతోని ఏమక్కడ ఏర్పడుతుండే మనోళ్ళ యొక్క తెలివి తక్కువతనము బలహీనతనే మనల్ని జబర్దస్తి వచ్చబోయే ఆంధ్రలో కలిపించ ఆ గోస అరవై ఏళ్ళు అనుభవించినాం మనం ఏం గోస అది నాకు అర్థం కాదు లేక కాదు కదా కరెంటుకి ఏం గోస పడ్డం ఏం పరస్కర్ మనతోని వాడు బట్టలు ఆడేయాలంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు జోకులు మన మీద ఆ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడు మనం ఇచ్చుడు ఒకసారి యాడ్ చేసుకుంటే మళ్ళీ కళ్ళకి నీళ్ళు వస్తాయి ఎందుకు పడ్డం అంత బాధ అంత అవస్థ ఆనా నేను వచ్చి తిరిగిన బాగా కానీ నేను ఒక మంత్రిని మాత్రమే చేయగలిగే తక్కువ ఉన్నంతలో తిరిగిన మా బడంగేడ చెరువు కానీ ఏడాదిల చెరువు కానీ గొడిగాడి పల్లి చెరువు కానీ కొన్ని పనులు ఏదో చేయగలిగిన అప్పుడు చేయజనంతలు కానీ ఇది ఎందుకైనా మంచిది ప్రాణం పోయిన అని చెప్పి కోట్లాన్నేం దిగినాం కొందరు వెనుక కొందరు ముందు మనోలు జమ కావడానికి ఆలస్యం పట్టింది టైం పట్టింది కానీ తెలంగాణ తెచ్చుకున్నాం తెచ్చుకున్న తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదేండ్లు గోసపడ్డ కరెంట్ ఇరవై ఐదేళ్ళు కదా మోటార్లు గారుడు ట్రాన్స్ఫార్మ్ గారుడు లంచాలితుడు అంత గోసపడ్డటువంటి బాధను ఆరేడు నెలలనే ఇరవై నాలుగు గంటల అందరికీ కరెంట్ అస్టెట్ చేస్తాం మరి కాంగ్రెస్ వాళ్ళు చాలా పెద్ద సిపాయిలైన ఇది ఒకరి మించినో ఒకండే మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోయింది ఇరవై ఐదు ఏళ్ళలో మన తెలంగాణ వచ్చినాక మరి మనం ఎట్లా చేసుకున్నాం చేసుకున్నాం నడుపుకున్నాం ఏడు ఎనిమిది ఏళ్ళు మంచి నీళ్ళ బాధ పూర్తిగా తీర్చుకున్నాం ప్రతి ఇంటికి నల్లాల ద్వారా నీళ్ళు ప్రతి ఇంట్లో నల్లా పెట్టి ఇచ్చుకున్నాం తెలంగాణ వస్తే లాభమైంది మా ప్రజలకు కొన్ని మౌలికమైన బాధలు పోవాలి కొన్ని అవస్థలు తీరాలని చెప్పి మిషన్ భగీరథ కావచ్చు మరొకటి కావచ్చు మరొకటి కావచ్చు కరెంటు కావచ్చు తెచ్చుకున్నాం ఇరవై నాలుగు గంటలు కరెంట్ తెచ్చుకున్నాం ఏమైనా ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమవుతుంది కొన్ని దుష్ట దినాలు వస్తాయి చెడు గడియలు వస్తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానికరమని గెలిపించారు కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అత్యాశకు పోయి నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మళ్ళత్ వరకు ఇల్లు కాలిపోతుంది వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరాము అంటారు దళిత బంధుకు జేభీ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన అని చెప్పిన ఆయన వారు తులం బంగారం ఇస్తా నీకు ఏంటి నీకు బంగారం పెడతాను కానీ ఆయనతో నమ్మి ఏమో మీ సంఘటనతో చూద్దామని ఆయన తేసారు ఏజెంట్ ఇరికపోయారు బాధ బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయని ఇప్పుడు మళ్ళా మొదటికెచ్చనా కైలాసవాడల పెద్ద పంపింగినటా అంతే కదా అంటే ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువ్వకచ్చినం రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి ఇంత బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుందరు ఏదో వేసుకుందరు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన పోయినా ఇప్పుడు గంగర ఇప్పుడు వాడు ఇస్తాడో ఇవడో భగవంతు కర్క ఇచ్చినా కూడా మోసమే ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తాడు తప్ప కడుపు ప్రేమ ప్రేమను ఇచ్చేది ఇట్లే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పద్దని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బంధు ఆపలే అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు ఒక ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట ఉన్న కూడా మంచికి సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింల ఓట్లేసుకున్నది తప్ప ముస్లింలకి మనం చేసిన రా ఇమాం మౌజాన్లకి ఏమైనా జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కన్న ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చదిపియలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు గల్ మన గిరిజనులకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టాం అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడిపిల్లలు విషారము కడుగు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ నుంచి చిల్లలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇది చేసే వాడిప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపైండి మళ్ళా కరెంటు కోతలు మోపై ఎలకాలానికి ఏం గతి అవుతుందో మార్చెప్పిళ్ళు ఏమవుతుందో ఇంకా ఇప్పుడు కరెంటు కోతలు మోపైనాయి ఇటు మంచి నీళ్ళు సరిగొత్తలేవు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి నిలదీచాడితే వాళ్ళని పోలీస్ స్టేషన్ ఇదేనా రాజ్యం ఇట్లే ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకేం గుర్తు లేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్లు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచి నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎంబడబడ్డం మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్లు పాత మెదక్ జిల్లాలో మీదికి మిగిలిపోయినా మన రెండు తాలూకాలు ఉండి నారాయణ కేట్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్లు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు ఇక్కడ ఏదైతే మలన్న సాగర్ గతమో యాభై టీఎంసీలతోని దీనికే లింకు చేసి సింగూరు నింపేటట్టు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసమేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం రెండు తాలూకాలకు రెండిటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చేటట్టు ఎకరాల నీళ్ళు వచ్చేట్టు పెట్టుకున్నాం టెండర్లు పిచ్చినాం పనులు స్టార్ట్ అయినాయి గుత్తదారులు వచ్చినారు పనులు మొదలుపెట్టిండ్రు ఇవాళ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు ఆపింది సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిమూతల పథకాలు ఎందుకు నిలిపేసింది ఎవరి కోసం నిలిపేసినట్టు నేను హరీష్ రావు చెప్తున్నా మీరు రెండు తాలూకాల ప్రజలను కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వరం మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి పోరాటం చేయాలి తప్పదు కదా కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది ఇది కూడా రావాణా కొట్లాడంందంటే ప్రజలు విజృంభించాల అయితేనే నీళ్ళు వస్తాయి సంగమేశ్వర లిఫ్ట్ రావాల్సిందే బసవేశ్వర లిఫ్ట్ రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలకు కూడా లక్ష లక్ష యాభై వేల ఎకరాల నీళ్ళు వస్తే పాటలు పండితే మనం బతుకుతాం అంతే కదా అందరూ కూడా దానిలా రంగమేశ్వర బసవేశ్వర అందరూ కూడా ఉంది సింగూరు కాక సింగూరు మీది ప్రాంతానికి వచ్చేదంతా కూడా దాదాపు ఆ డెబ్బై ఎనభై వేల ఎకరాల ఆందోళన కూడా ఉంది సో అంత మంచి ప్రాజెక్ట్ కాంగ్రెస్ ఎందుకు ఆపింది ఓ మినిస్టర్ ఆయన ఆందోళన్ మరి ఆయన ఏం చేస్తున్నట్టు మంత్రి పదవులు ముఖ్యమంత్రి పదవులు ఎందుకు పది మందికి మెయిల్ చేయడానికే తమాషా చేయడానిక డ్రామా కాదు కదా కాబట్టి మనం వీళ్ళ మెడలు వంచి ఖచ్చితంగా వాటిని సాధించాలంటే పోరాటానికి సిద్ధం కావాలి ఒక్క వెత్నం మనం మనం ఒప్పుకో ఇప్పుడు యాభై పద్నాలుగు ఇల్లు అవుతుంది ఈ గవర్నమెంట్ వచ్చి మన ముందే అంటే మనం కన్యాగారి అందుకు ఇంకోటి అందరూ ఒక్క వెత్నం ఇప్పుడు వాళ్ళు ఇక కుయ్యలేదు కుట్టుకోలేదు ఏం లేదు మాటమే లేదు అంటే మనం కొట్లాడాలి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడల్ వంచి సంగమేశ్వర బసవేశ్వర సాధించాలి అటువంటి అవసరం ఏర్పడితే పోరాటాన్ని నేను కూడా మీతో వస్తాను మనం చెప్తాం తప్పదు మరి మనకి ఏం చేస్తాం మంచి మాట మంచి మాట చెడ్డ మాట చెడ్డ మాట అంతే కదా పోరాటం లివీ వచ్చింది మీ ఎమ్మెల్యే మాణికరావు నాయకత్వంలో అక్కడ మాజీ ఎమ్మెల్యే భూపాల్రెడ్డి నాయకత్వంలో మీ జిల్లా నాయకుడు హరీష్ నాయకత్వంలో ఖచ్చితంగా దీని మీద పోరాటానికి మీరు బాధ ఏర్పాటు చేయండి మొత్తం యావత్ జిల్లా వాళ్ళ మీతో కలిసి వస్తుంది అందరు నాయకులు వస్తారు అందరూ కూడా ఉంటారు సంగారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా మీతో పాటు ఉంటారు అందరం కలిసి కొట్లాట తప్ప రాదు అయితే కొట్లాట మనకు తప్పదు ఎవలకు బీఆర్ఎస్ వాళ్ళకు ఎందుకంటే బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ సాధించడం తెచ్చిన తెలంగాణ లైన్లో పెట్టినాం మనం మళ్ళీ ఇప్పుడు ఈ దరిద్రంలో వచ్చి మళ్ళా నాశనం పడుతున్నారు అంతే కదా మళ్ళా దీన్ని కాపాడాలంటే ఎవరు కాపాడరు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైన్లో రావాలి అందరూ మంచి ఉండాలి ఎందుకంటే మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత ఉన్న బిడ్డలు అందరు మనోళ్ళే అందరు బాగుపడాల్సిందే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టాడు ఎవరితో కాదు అది అవధాల పంచాంగం మళ్ళా మనమే కొట్టడాల అంతేనా పక్క మాట ఇది కొట్టాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్టాడాల్సిందే తెలంగాణ హక్కు కొట్టాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అన్న రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీరు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుంటే ఎదురు తిరగాలే కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతూనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాల్లో చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా జర్రంత మోసం జరిగింది ఆ జర్రంత మోసానికి ఇవాళ ఓర్వర్గా మీద మీదురుకల వల్లనే దుంకులాడుతుంది అంతే కదా ఎందుకు వనికి దాని కూడా ఏమేమో మాట్లాడుతుంది సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వాటి కొట్టు నాకు అలవాటు లేదు కదా నేను వెళ్ళినా అంటే మళ్ళా భూకంపం పుట్టాలిగా చూద్దాం మీకు ఎక్కడి దాకా చేస్తారో కథ ఏందో చూద్దాము అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనల్ని అందరూ కూడా ప్రతిపాదిస్తుంది ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేశ్వరా రాన్నే పన్నది బసవేశ్వరా రానే పన్నది పౌరమూరు ఉత్పేతల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లే ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయమే కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి వీళ్ళ కథ చూడాలి అని జరుగుతూ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభ కదిలు రావాలి అంత దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి అంత చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా కొట్టాడకు మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమంత్రం कोट रूपय भूमि पर याबीड बाधाचर मन पद मंदिर हैदराबाद के अंदर मुस्लिम सोर साहब सोप तबाव इफ्लासी मुफ्लासी बच्चो क्या तो हो <laughs> तुम्हारे क्या हो तुम हैदराबाद में तुम लोग कहते मेरा कारोबार है साहब मेरा छोटा मोटा कारोबार है होटल भी है सत्तर परसेंट गिरा गिर गया అర కోయి పూచరే అరకోయి కేసీఆర్కి యాదకారేస్తామంట వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మళ్ళు పోయినాయి మసా అన్ని పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు రైతుని నాలుగు కోట్ల ఆ సమయం రానుకుంటుండే అంత ధీమా ఉండే ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇవ్వకపోదాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలోనే మస్తు చూసిన యాభై ఇళ్ళలో పార్టీలు గెలిచాయి కొడతాయి ఇంత మాయిలం ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అని కోపంలో ఒక్కటే రాక్కటే ఏడాది ఇంకా వాళ్ళ బొంద తెలివికి ఈ నిన్న వాని పార్టీ మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం మనకి అతను వాడు పెట్టినా మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ ఇది పరిస్థితి అదే నేను అంటే ఫామ్ హౌస్ అంటే ఇది ఏముంటది వారు ఉంటుంది మాకు ఉంటుంది అల్లం ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మనిషి పారబడి పారవాడితే కూడా లంగత దీన్ని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నాంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి అయింది ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైతుందని చెప్తున్నా వీళ్ళ తెలియ తక్కువ తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చి వరకల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్ల అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినా నేను చేసుకుంటూ పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేస్తాం ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయి ఇంకా ఇస్తారా ఇంకో నాలుగైదు నెలలు అయితే జీతాలకే కష్టమైంది ఉంటుండ్రు అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దురతలు పైసలు మీరు చూస్తాను కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాణా దించు ఇవాళం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరండి ఏమాత్రం అనుమానం అవసరం లేదు ఆ విధంగా పరిస్థితి ఇప్పటికే తయారై ఉంది కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణికరావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతి రత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలు ఎక్కడో అక్కడోళ్ళు లేచి నిలబడి మళ్ళా మా తెలంగాణని ఆ సోయి చూపెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూసిండు దాంట్లో తోకుండా కూడా మీతో ఎంతోమంది మాట్లాడిండు అడిగింది మిమ్మల్ని ఎందుకు పాదయాత్ర చెప్తున్నాను మేము కూడా అందరికి చెప్పిండ్రు అంతే కదా మీకు అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం ఉన్నదనేది సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా బోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల్లో విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి అని మనవి చేస్తూ మరొకసారి పరమేశ్వరుని వారి బృందాన్ని అభినందిస్తూ వస్తూ వస్తున్నాను సో ఆ విధంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా